రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ హర్ష వీణపై వివిధ మీడియాలలో వస్తున్న అభియోగాలపై జనసేన పార్టీ అధిష్టానం నియమించిన త్రిసభ్య కమిటీ విచారణ దాదాపుగా పూర్తయింది. M S M E chairman Tammireddy Sivasankar, T C Varun, రమాదేవులతో కూడిన కమిటీ రైల్వే కోడూరులో స్థానిక నాయకులు, కార్యకర్తలతో పాటు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ను విచారించింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు పార్టీ సిద్ధాంతాలకు లోబడి అన్ని అంశాలను పరిశీలించినట్లు తెలిపారు. విచారణలో సేకరించిన వివరాలు, ఆధారాలతో కూడిన నివేదికను త్వరలోనే జనసేన పార్టీ అధిష్టానానికి సమర్పించనున్నట్లు వెల్లడించారు. విచారణ అనంతరం ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ వ్యక్తిగత విషయాలను పార్టీకి అంటగట్టడం సరికాదని, చట్టబద్ధంగా ఎదుర్కొంటానని, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటానని తెలిపారు. ఈ వ్యవహారంపై తుది నిర్ణయం పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తీసుకుంటారని పార్టీ వర్గాలు వెల్లడించాయి.
మమ్మల్ని తిడతారు నా మళ్ళా మీరు.
అందరికి నమస్కారం. ఏదైతే ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షుల వారు ఏదైతే కమిటీ ఇచ్చారో ఆ కమిటీకి నేను నాకేం జరిగిందో పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత నేను మళ్ళీ మరొక మారి ప్రెస్ మీట్ పెట్టి ఇంకా పూర్తిగా క్లారిటీ ఇస్తా అని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను. మరొకసారి మరో నమస్తే.
మీ మీద ఒక కేసు నమోదని తెలిసింది సార్, దాని మీద ఏమన్నా?
ఇప్పుడు ఏదో కేసు
ఏదో కేసు నమోదు చేశారు
ఇప్పుడు కావచ్చు, ముందు కావచ్చు,
ఎవరి మీద
అరవ శ్రీధర్ గారి మీద ఒక కేసు నమోదు.
ఆయనకి తెలియకుంటే
ఇప్పుడు ఇప్పుడు కావచ్చు, ఇంకా ముందు కావచ్చు, లేకపోతే ఇంకా రాబోయే గంటలు కావచ్చు, రోజులు కావచ్చు, ఎన్ని కేసులైనా ఎదుర్కోవడానికి నేనున్నాను, నేను ఎదుర్కొంటా. వాళ్ళు వంద కేసులు పెట్టినా కూడా నేను వాళ్ళు క్లారిటీగా విత్ పిన్ టు పిన్ ఇప్పుడు ఏదైతే కమిటీకి ఇచ్చానో అదే విధంగా నేను మళ్ళా కోర్టుకు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కమిటీకి కావచ్చు, చట్టపరంగానే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను ఈరోజు మీ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను.
సార్, నియోజకవర్గ ప్రజలకు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు ఏం చెప్తారు?
నియోజకవర్గ ప్రజలకి
జనసేన కార్యకర్తలు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఏం చెప్తారు ఈ వివాదం పైన? ఈ వివాదం పైన
ఓకే ఓకే కమిటీ కమిటీ the ఒక నిమిషం ఒక నిమిషం.
రకరకాల అభిప్రాయాలతో ఉన్నారు వాళ్ళు, అపోహలతో ఉన్నారు.
నాకు ఎవరైతే ఆ వ్యక్తికి జరిగిందో పూర్తిగా ఇది వ్యక్తిగత విషయం. దయచేసి ఎవరు కూడా పార్టీలకి రుద్దొద్దు. ముఖ్యంగా జనసేన పార్టీ అనే పేరు ఎత్తకుండా వ్యక్తిగత జరిగిన విషయం కాబట్టి వ్యక్తిగతంగానే నేను కమిటీకి సబ్మిట్ చేశాను. సబ్మిట్ కమిటీ ఏదైతే మన పార్టీకి చెప్తుందో అదేవిధంగా పార్టీకి కూడా నాకు చెప్తారో ఆ చెప్పిన విధ తర్వాతే నేను ముందుకెళ్తాను.
మళ్ళీ మళ్ళీ ప్రజాభవన్ మళ్ళీ రెగ్యులర్ ప్రజా.
ఇంకే.
ఎప్పుడు రాగలుగుతారు మీరు?
సరే, ఇది ప్రజాబాహుళ్యం కాదా?
కమిటీ ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇది ప్రజాబాహుళ్యం కాదా? ఇంత ఓపెన్ గా ఇంత ట్రాన్స్పరెంట్ గా బయట ఉంటే ఏందండి?
ప్రజా బాహుళ్యం ఎప్పుడైతే ఒక నిమిషం,
ఆ మీరు వా- అట ఒక నిమిషం ఉండండి.
నాగేంద్ర గారు, మాట్లాడతాను సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ప్రజాబాహుళ్యంలోకి ఎప్పుడు వస్తారు?
సార్, ఆయన అడుగుతున్నారు.
ప్రజాబాహుళ్యంలోకి ఎప్పుడు వస్తారు? ఇప్పుడు ఎక్కడున్నారు మీరు? ఎక్కడున్నారు ఇప్పుడు మీరు?
మీరు?
ప్రజా ఒక నిమిషం, నేను నేను మాట్లాడతాను వద్దా?
ఒక్క నిమిషం నాగేంద్ర గారు మాట్లాడండి.
నేను మాట్లాడతాను, నా మాట ఇన్ను.
చెప్పండి చెప్పండి ఎమ్మెల్యే గారు చెప్పండి. సార్, ఎమ్మెల్యే గారు
ఎప్పుడైతే కమిటీ నుంచి పార్టీ నుంచి ఆదేశాలు వస్తాయో మరి అప్పుడే నేను ప్రజల్లోకి వస్తాను.
సార్, మీ అసెంబ్లీ వీడియో నిజమా కాదా? అసెంబ్లీ వీడియో మీరు మాట్లాడింది నిజమా కాదా?
అసెంబ్లీ నుంచి వీడియో కాల్ చేయడం నిజమేనా?
అసెంబ్లీ వీడియో నిజమా కాదని మీరు చూసారు. దానికి కూడా నేను కమిటీకి ఒక క్లారిటీ ఇచ్చాను, ప్రూఫ్స్ కూడా సబ్మిట్ చేశాను. కమిటీ ఏదైతే డెసిషన్ తీసుకున్న తర్వాతే మళ్ళీ నేను ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మీడియా మిత్రుడికి నేను విడమర్చి విత్ ప్రూఫ్స్తో కూడా మళ్ళీ సబ్మిట్ చేస్తాను.
యూపీఎస్సీ అని
నమస్తే.
సార్ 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 ఆమె నాకు ప్రెగ్నెన్సీ అయింది.
దగ్గరైన విషయం నిజమేనా?
రా రా పద.
యూపీఎస్సీ అనేది మీ దగ్గర.